హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. మనం ఈ వీడియో వచ్చేసి శ్రీరామనవమి ఎందుకు జరుపుకుంటాము, శ్రాముని ప్రాముఖ్యత ఎలా జరుపుకోవాలనేది ఈ వీడియోలో వస్తుంది. ప్లీజ్ ఈ వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ముఖ్యంగా రామునికి హిందువులు అత్యంత ముఖ్యమైన పండుగగా మనం శ్రీరామనవమి జరుపుకుంటాం. అదేవిధంగా భక్తి శ్రద్ధలతో కూడా జరుపుకుంటాం. శ్రీరాముని వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి గురువారం నాడు పునర్వసి నక్షత్రం కర్ణాటక లగ్నంలో సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకి తైత్రయుధంలో రాముడు జన్మించాడనమాట. అందుకనేసే మనం చైత్ర శుద్ధ ప శుద్ధ నవమి రోజు జన్మించాడు కాబట్టే అని అని అనుకుంటాం. అంత మహనీయుడు జన్మించిన పండుగగా జరుపుకుంటాం. పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేసి తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా పట్టాభిషేకం అవుతాడనమాట. ఈ పట్టాభిషేకం చైత్ర శుద్ధ పాడ్య నవమి రోజే జరుపుకుంటాడు. ఇంకోటి ఏంటంటే కళ్యాణం కూడా అదే రోజే జరుపుకుంటాడు. తెలంగాణ భద్రాచలంలో సీతారాముల కళ్యాణం చైత్ర శుద్ధ నవమి రోజే జరుగుతుంది. పరమ పవిత్రమైన రోజుగా శ్రీరామనవమి జరుపుకుంటాం. పల్లెటూరులో పట్టణాల్లో అంటే పల్లెటూరులో కానీ పట్టణంలో కానీ ఈ శ్రీరామనవమికి చాలా ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా ఉగాది పండుగ అయిపోయిన తర్వాత వారం రోజులకే శ్రీరామనవమి జరుపుకుంటాము. భద్రాచలంలో అంగరంగ వైభవంగా ఈ కళ్యాణం జరుపుతారనమాట. అంగరంగ వైభవంగా ఈ కళ్యాణం జరుపుతారు. ఎందుకు జరుగుతుందంటే అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు రాముడు అక్కడ కొద్ది రోజులు ఉంటాడు, భద్రాచలంలో ఉంటాడు కాబట్టి అక్కడ గుడి వెలిసిందనమాట. ఉండడం వల్ల గుడి వెలిసింది. అందులో ఈ నవమి రోజు కళ్యాణం జరుగుతారు. ఆ కళ్యాణానికి కొన్ని లక్షల మంది వస్తారనమాట. ఇతర ఊర్ల నుంచి కొన్ని లక్షల మంది అక్కడికి వచ్చి సీతారాముల కళ్యాణం చేసుకుంటారు. అందుకే మనకు వచ్చేసి తెలంగాణలో ఉండే భద్రాచలంలో అంటేనే మనకి శ్రీరాముడు అంటే అదే ఊరే గుర్తొస్తుంది అన్నమాట. శ్రీరామనవమి రోజు ఏమేమి చేసుకోవాలంటే తలంటు స్నానం చేసి పసుపు రంగులు ధరించాలి. పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అంటే పసుపు రంగు దుస్తులు ధరించి పూజ గదిని శుభ్రం చేసుకొని గడపకు పసుపు కుంకుమ పెట్టుకోవాలి. ముగ్గులతో అలంకరించుకోవాలి అన్నమాట. అంటే మనం మార్నింగ్ లేస్తేనే స్నానం చేసేసి పూజ గదిని శుభ్రం చేసుకొని కడుపుమాన్లు అంటే మామూలుగానే మనం లేస్తేనే కడుపుమాన్లు కడుక్కుంటాం కదా, ఆ విధంగా కడుపుమాన్లు కడుక్కొని చేసేసి మామిడి తోరణాలు కట్టుకొని చెండు పూలతో అలంకరించుకొని తర్వాత ఇంటి ముందు ఇంటి ముందర కల్లాపు చల్లి ముగ్గు వేసుకోవాలి. ఇది అత్యంత పవిత్రమైన విధంగా మనం జరుపుకుంటాం అనమాట. మన హిందువుల సాంప్రదాయమే అది. ఈ విధంగా చేసుకున్న తర్వాత మామిడి తోరణాలు కట్టుకొని నైవేద్యాలు నైవేద్యంగా మనం ముఖ్యంగా పానకము, వడపప్పు. వడపప్పు అంటే పెసరబ్యాళ్ళు నానబెట్టి అందులోకి ఏమీ వేయకుండా వడపప్పు గా మనం ప్రసాదంగా పెట్టుకుంటాం అనమాట. శ్రీరామనవమికి ఏం చేయము, ఓన్లీ వడపప్పు పానకం చేసి, ముఖ్యంగా శ్రీ రామునికి అరటి పండ్లు చాలా చాలా ఇష్టం, అందుకనేసి ప్రీతికి చాలా ప్రీతికరమైనవి. అందుకనేసి అరటి పళ్ళు కూడా నైవేద్యంగా మనము అరటి పళ్ళు, పానకము, పెసరపప్పు నైవేద్యంగా పెట్టుకుంటాం. పూజ చేసేటప్పుడు శ్రీరామాష్టకము, శ్రీ శ్రీరామ స్తోత్రము ఎప్పుడు స్మరించుకుంటూ ఉండాలన్నమాట పూజ చేసేటప్పుడు. వేసవి కాలంలో కాబట్టి ప్రసాదంగా మనకి పెసరబ్యాళ్ళు పానకం మన బాడీకి చాలా మంచిది కాబట్టి తినేది కూడా చాలా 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 మంచిది. ఆ విధంగా పెట్టారనమాట. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, bye. ముఖ్యంగా అందరికీ హ్యాపీ శ్రీరామనవమి.